ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం mithuna rasi వారికి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల పూర్వీకుల ఆస్తి, భూమి మొదలైనవి మిగతా గత పెట్టుబడుల నుండి ఈ వారం మీ ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు మంచి ప్రణాళికతో ఈ డబ్బుని మళ్లీ పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోవచ్చు. ఇంతకు ముందు మీరు నమ్మి మీ రహస్యాన్ని పంచుకున్న ఇంటి సభ్యుడు ఈ వారం మిమ్మల్ని మోసం చేసి మీ రహస్యాల్ని ఇతరులకి వెల్లడించే అవకాశం ఉంది. అందువల్ల ఇలాంటి కేసుల్ని నివారించడానికి మీరు ఇంటిలోని ఇతర సభ్యులకి రహస్యాన్ని వెల్లడించడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే ఏదైనా రకమైన ఇన్ఫెక్షన్ కారణంగా మీరు పెద్ద ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీరు తెలివిగా వ్యవహరించాలి మరియు కార్యాలయంలోని సమస్యల్ని పరిష్కరించడానికి మొదటి నుండి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించాలి. అందువల్ల ఇతరుల ముందు నవ్వుల పాలు కాకుండా ఇతరులకి మీ స్వంత సామర్థ్యాల్ని ప్రదర్శించి లక్ష్యాల్ని సాధించండి. అలాగే ఈ వారం మీ ఉపాధ్యాయుల జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయి. అందువల్ల వారి సహాయం మరియు సహకారం తీసుకోవడానికి వెనుకాడరు. ఎందుకంటే ఈ సమయంలో వారి జ్ఞానం మరియు అనుభవం మాత్రమే టాపిక్లని అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. ఇది రాబోయే కాలంలో మీ పరీక్షల్లో మెరుగైన పనితీరు కనబరుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు మంచి విద్యా సంస్థల్లో ప్రవేశాల్ని పొందాలంటే చాలా బాగా చదవాలి. ఇక mithuna rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం గణేశాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.